నవనిర్మాణ దీక్షల పేరుతో ప్రభుత్వం తరపున, అలాగే ధర్మ పోరాట దీక్షల పేరుతో మళ్లీ ప్రభుత్వం తరపునే ఇప్పుడు కేంద్రం మీద తీవ్రస్థాయిలో విరుచుకుపడుతూ చంద్రబాబు నాయుడు ఓవైపున ఉద్యమిస్తున్నటువంటి వేళ చంద్రబాబు నాయుడిది విద్రోహ కార్యక్రమం అనేటువంటి పేరుతో జనంలోకి వెళ్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ రాష్ట్ర రాజకీయాల్లో ఒక విచిత్రమైనటువంటి వాతావరణం ఉంటుంది. పల్లె ప్రాంతాల్లో ప్రత్యేకించి ఎక్కువగా ఉంటుంది. ఒక పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు ఒక హడావిడి చేస్తే దానికి విమర్శించేసి మీడియాలో రెండు స్టేట్మెంట్ ఇచ్చేసి ఊరుకుంటే అక్కడ ఉన్నటువంటి పల్లెల్లో వాళ్ళకి ఆనదది. కంపల్సరీగా రియాక్షన్ అంతే సీరియస్ గా ఉండాలనుకుంటారు. ఇది రాయలసీమలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక పార్టీ వాళ్ళు పది కార్లతో ఊరే గ్రామంలో ఊరేగిస్తే అవతల వాళ్ళు వంద కార్లతో ఊరేగించాలి. అట్లా ఊరేగిస్తే తప్పించి ఆ పార్టీకి సంబంధించినటువంటి అభిమానులకి సాటిస్ఫాక్షన్ ఉండదు, మనం గట్టి పోటీలో ఉన్నాం అన్నటువంటి ఫీలింగ్ ఉండదు. అదే ఈ రోజున ప్రధానమైనటువంటి అస్త్రంగా చేసుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందులో భాగమే ప్రభుత్వం పేరుతో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా లబ్ధి పొందాలని చూసినా దానికి రియాక్షన్ గా తమ పార్టీ తరపున కార్యకలాపాలు సాగించడం. అంటే మొన్నటిదాకా పాదయాత్రలు ఓవైపున జగన్ చేస్తూ ఉంటారు, రోజు కూడా పాదయాత్ర కంటిన్యూ అవుతుంటుంది. పాదయాత్ర అనేటువంటిది పక్కన పెడితే పార్టీ పరమైనటువంటిది నెక్ టు నెక్ ఫైట్ కార్యక్రమం నడవాలి. అంటే జగన్ ఒక రూట్ లో పాదయాత్ర చేసుకుంటూ వస్తుంటే మిగతా చోట్లంతా కూడా డల్ అయిపోతుంది. అక్కడ ఉన్నటువంటి క్యాడర్కి అక్కడి నుంచి యువతలకు వచ్చేసాక వాళ్ళందరికీ మళ్ళీ యాక్టివ్నెస్ క్రియేట్ చేయడం సాధ్యం కావట్లేదు. ఈ నేపథ్యంలో రాయలసీమ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో ఈ విద్రోహ సభల్ని ఏర్పాటు చేయడం ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని తూర్పారబట్టాలి. అందులో రాష్ట్ర ప్రభుత్వం విషయంలో అవినీతితో పాటుగా చంద్రబాబు నాయుడు చేతకాని వ్యక్తి అనేటువంటి ప్రచారాన్ని తెర మీదకి తీసుకురావాలన్నటువంటి ప్రయత్నం సీరియస్ గా చేస్తున్నారు. నలభై ఏళ్ల అనుభవం పేరుతో తీసుకొచ్చినటువంటి అంశాలు ఏం సాధించారు, ఎందుకు సాధించలేకపోయారు, అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఇట్లా పక్కదోవ ఎట్లా పడతారు, మనల్ని ఎట్లా పక్కదోవ పట్టిస్తారు అన్నటువంటి పేరుతో పాటుగా మరొక ఛాన్స్ ఇస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని తెలుగుదేశం చేస్తున్నటువంటి ప్రచారాన్ని తిప్పికొట్టేందుకు మరొక ఛాన్స్ ఇస్తే రాష్ట్రం ఇంక అసలు నిలబడేటువంటి అవకాశమే లేదన్నటువంటి కోణాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇందులో ఎంపీలు, ఎమ్మెల్యేలు, పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నేతలందరూ కూడా సీరియస్ గానే పాల్గొంటూ ఉన్నారు. తద్వారా యాక్టివిటీ అనేది డల్ అయిపోకుండా పార్టీ కేడర్లో ఎప్పటికప్పుడు చైతన్యాన్ని నింపేటువంటి కార్యక్రమాన్ని అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీరియస్ గానే ప్లాన్ చేస్తుంది. అందులో భాగమే ఈ విద్రోహ సభలు.